ఇద్దరికీ పునర్వివాహ యోగం ఉంది, వీరికి పెళ్లి చేయకూడదు, ఎందుకు ఈ తప్పు చేశారనగానే ఆయన చెప్పారు, అవును స్వామి, ఇది కూడా ఓ పొంతనే కదా, ఈయనకి పునర్వివాహ యోగం ఉంది, తనకు పునర్వివాహ యోగం ఉంది, ఈ రెండు పొంతనే కదా అన్నాడు. ఈ పొంతన గురించి చెప్పాలి అంటే ఒకరి జాతకంలో ప్రతిరోజు తన భార్యని కొడుతుంటాడు, అలా అని తన జాతకంలో ఉంది. భర్త జాతకంలో ఏముంది? ప్రతిరోజు తన భార్యని కొడతాడు అనుంది. స్త్రీ జాతకంలో ఏముంది? ప్రతిరోజు తను దెబ్బలు తింటుంది అని రాసుంది. స్త్రీ జాతకం ఏం చెప్తోంది అంటే తను ఎవరినైతే వివాహం చేసుకుంటుందో తను ప్రతిరోజు ఈవిడ్ని కొడతాడు, తను కొడతాడు అని ఉంది, తను తింటుంది అని ఉంది, అది పొంతనే కదా అలా అని ఆయన అడిగారు. చూడండి, ఇద్దరికి వివాహం చేసేది సంతోషంగా జీవించడానికే కదా, పోట్లాడుకోవడానికి కాదు కదా. అంటే భర్త చేతులలో నిత్యం దెబ్బలు తింటుందని స్త్రీ జాతకంలో ఉంటే స్త్రీకి అణకువగా ఉండే పురుషునితో పెళ్లి జరిపించాలి. అప్పుడు ఏమవుతుంది? మీరు కూడా చూసే ఉంటారు, కొన్నిళ్లలో ఆ ఇంటి ఆవిడ గయ్యాళిలా అరుస్తూ ఉంటుంది. భర్త ఏం చేస్తూ ఉంటాడు? మౌనంగా ఉంటాడు.